ఖమ్మం జిల్లాలోని కల్లూరు పట్టణంలో విధి నిర్వహణలో ఉన్న మహిళా ఎస్సైతో దురుసుగా ప్రవర్తించిన ఘటనపై ఏడుగురు అరెస్ట్ అయినట్లు పోలీస్ కమిషనర్ సునీల్ దత్ వెల్లడించారు.
కల్లూరు క్రాస్ రోడ్డు సమీపంలో ఉన్న చౌదరి హోటల్ దగ్గరికి వెళ్ళి అక్కడ పరోటాలు ఇవి కావాలని చెప్పి, లంచ్ కావాలని చెప్పి అడిగిండు.
ప్రధాన నిందితుడు రాయల రామారావు సహా ఏడుగురిని రిమాండ్కు తరలించామని ఆయన తెలిపారు. తలార గ్రామానికి చెందిన రామారావు శుక్రవారం సాయంత్రం మద్యం మత్తులో తన అనుచరులతో కలిసి కల్లూరు పట్టణంలోని ఎన్ఎస్పి క్రాస్ రోడ్లోని చౌదరి హోటల్ వద్ద గొడవకు పాల్పడ్డారు.
అడిగితే వాళ్ళు ఇది సమయం కాదు, సమయం అయిపోయింది, ఇంకో గంట గంటన్నర అయితే మేము మళ్ళీ తయారు చేస్తాం, ఇప్పుడు రెస్ట్లో ఉన్నాం అని చెప్పి వాళ్ళు తెలియజేశారు.
దీనిపై హోటల్ యజమాని మాగంటి బోసుబాబు ఫిర్యాదు మేరకు కల్లూరు పోలీస్ స్టేషన్ అధికారులు
దాని మీద అతను మద్యం మత్తులో ఆగ్రహ విషయాలతోటి వాళ్ళను అసభ్యకరంగా తిట్టి వాళ్ళపై దాడి చేయడానికి ప్రయత్నం చేసిండు. ఈ విషయమై వెంటనే పోలీస్ స్టేషన్కు ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని మీద బోస్బాబు కంప్లైంట్ మీద కేసు కూడా నమోదు చేయడం జరిగింది. ఈ కేసులో ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఎస్ఐ కల్లూరు శ్రీమతి హరిత గారు వారి సిబ్బందితో పాటు మళ్ళీ చౌదరి హోటల్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. వెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేసే ప్రయత్నం చేస్తున్న క్రమంలో అక్కడనే ఈ రాయల రామారావు అలియాస్ రాము నేతను సుమారు 30-40 మందిని తన గ్రామం నుండి పిలిపించుకొని ఎస్ఐ గారి విధులకు ఆటంకం కలిగిస్తూ అక్కడ ఉన్న ఈ చౌదరి హోటల్లో పనిచేసే వర్కర్స్ మరియు ఇతర సాక్షులను కూడా బెదిరించడం జరుగుతుంటే, ఈ విధంగా ప్రవర్తించడం మంచిది కాదు, మీరు అసాంఘిక చట్ట వ్యతిరేకమైన సమూహంగా ఏర్పడి ఇక్కడ చట్ట వ్యతిరేకమైన పనులు చేస్తాను, మీరు ఇక్కడ వెళ్ళిపోవాలని చెప్పి కల్లూరు ఎస్ఐ హరిత గారు వారిని మందలించడం జరిగింది. వారికి హెచ్చరించడం కూడా జరిగింది అక్కడి వెళ్ళిపోవాలని చెప్పి. అయినా అతను వినకుండా ఎస్ఐ అసభ్యకరమైన పదజాలంతో దూషిస్తూ ఆమె మోడెస్టీ కించపరిచే విధంగా మాట్లాడుతూ ఆమెపై దాడి చేయడం జరిగింది. దీనికి సంబంధించి కేసు నమోదు చేసి వారిని కూడా కస్టడీ వాళ్ళలో కొందరిని ఇప్పుడు ఈ ముఖ్యమైన రాయల రామారావు మరియు రాము ఎలియాస్ రాము అతనితో పాటు ఇంకొక ఆరుగురిని కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. వీళ్ళందరినీ కూడా ఇప్పుడు కోర్టులో హాజరుపరచబోతున్నాం.
వీళ్ళపై
Section 74, 189, 191, 195, 132, 351, 351 clause 2 read with 190 BNS లో కేసు నమోదు చేయడం అయింది. అదేవిధంగా
భోజనం వచ్చినా భోజనం వచ్చినా ఏంది ఏమో మరి మీకేముందేమో మా నవ్వుతావు.
కొడుకు లాకరా.
వెళ్ళిపోతాం మేడం గారు, వెళ్ళిపోతాం మేడం, వెళ్ళిపోతాం
ఏ జరుగు.
నువ్వు తప్పు చేస్తున్నావు అంటున్నా.
బండి
బండి
ఎక్కించండి.
బండి
బండి.
వస్తానా?
మేడం
రండి.
ఒక్క నిమిషం ఆగండి.
మీరు తప్పు చేస్తున్నారు.
మీరు తప్పు చేస్తున్నారు. మేము వస్తాం మేడం, మేము వస్తాం. స్టేషన్ దగ్గరకు మేము వస్తాం, మేము తీసుకొస్తాం.
కరెక్ట్ కాదు.
కరెక్ట్
తప్పదే. ఏమనుకుంటున్నావు? ఒక ఎస్ఐ చేయి చేసుకుంటా.
చెప్తా తీసుకురా ప్రసాద్.
బాని అట్లే ఉంది, అట్లే ఉంది. అదే అరమ్మకండ్రా.
చెయ్యేస్తావా లేదా?
అరే మీరు ఆంధ్ర అవును, మమ్మల్ని కొట్టవచ్చా?
చెయ్యేస్తావా లేదా?
ఎవరు నువ్వు తప్పది. మేడం గారి మీద చేయ మమ్మల్ని కొట్టవచ్చా?
చెయ్యేస్తావా లేదా?
కాదు రాము, నీకు అన్ని తెలుసు. ఎంత తప్పు అది.
ఒక లీడర్ పట్టుకొని ఏందబ్బా?
నువ్వు తప్పది.
మేము తీసుకొస్తామన్నా, అన్నా మేము తీసుకొస్తామన్నా అంటే
ఇక్కడ చెయ్యలేదా? నగేష్, వేసాడా లేదా? ఎస్ఐ మొహం మీద చెయ్యేసావు.
నువ్వు నా మీద చేరలేదు.
ఎస్ఐ మొహం మీద నువ్వు చెయ్యేసావు.
నేనేలా?
నువ్వు ఇక్కడ చెయ్యేసావు.
నేనేలా మేడం, నేనేలా?
వేయలేదా?
మేడం మేము తీసుకొస్తాం మేడం. మేడం మేము తీసుకొస్తాం మేడం. మేడం మేము తీసుకొస్తాం మేడం.
బండి ఎక్కించండి.
మేడం మీ బండి కాదు మేడం, మేము తీసుకొస్తాం.
బండి ఎక్కించు. నువ్వు
కళ్ళ పట్టుకుంది.
తీసుకొస్తావా లేదా నాకు? మీ ఇంటి ఆడవాళ్ళని ఇట్లా పెడితే ఏం చేస్తావు? మీ ఇంటి ఆడవాళ్ళని ఇట్లా పెడితే ఏం చేస్తావు?
మా చొక్కాలు దింపిన వాళ్ళు ఏం చేస్తారు మేడం?
తీసుకొస్తాం మేడం.
ఆగండిరా, నా చొక్కా నా చేతిలో వదిలేయండి.
ఇప్పుడు వచ్చి కోఆపరేట్ చేస్తావా లేదా?
ఆగండి, వదిలేండి, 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 ఆగండి, వదిలేండి, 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 వదిలేండి.
కాదండి.